శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వీక్షకులకి స్వాగతం. మనకి రీల్స్ కావచ్చు, యూట్యూబ్లో అనేక రకాలైనటువంటి హరికథ గాన రూపంలో కావచ్చు, మనకి చాలా సుపరిచితులు. కానీ పేరు జనాలకి సశాస్త్రీయంగా ఉంటుంది కాబట్టి అంత నానుడిగా తెలిసినా తెలియకపోయినా వారి ఫోటో చూసినా వారి వీడియో చూసినా కనురెప్ప వాల్చకుండా, కనుబొమ్మని వేరే వైపు చూడకుండా తీక్షణంగా ఆ వీడియో పూర్తయ్యేంత వరకు అక్కడే దృష్టిని మనస్సుని కేంద్రీకరించేలా చేసేటువంటి శ్రీ వాచస్పతి, అనేక కొన్ని వందల వేల హరికథ గానం చేసినటువంటి శ్రీ muppavarapu simhachala sastry గారు మన ముందున్నారు. వారితో మాట్లాడి కొన్ని కొన్ని ధర్మ సందేహాలకి మనం నివృత్తి చేసుకుందాం. నమస్కారం అన్నగారు.
నమస్కారం నాయన.
మీరు మా అన్నగారు, మా గురువు గారు. నిన్న జగద్గురువుల దర్శనమైంది, ఈరోజు మద్గురువుల దర్శనమైంది.
సంతోషం.
నా పదకొండు సంవత్సరాల నుంచి మీతో ఉన్న ప్రయాణం, మీతో ఉన్న పరిచయం, మీరు నన్ను ఆదరించినటువంటి విధానం చాలా చాలా గొప్పగా, ఇప్పటికీ ఎవరైనా మీ వీడియోలు చూస్తున్నా వీరు మా అన్నగారే అని గర్వంగా చెప్పుకునేంత పరిస్థితిలో ఎప్పుడు మిమ్మల్ని మీరు నన్ను ఆదరిస్తూనే ఉంటారు. అలాంటి మీతో ఇలా మాట్లాడటం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎన్నో రోజుల తర్వాత మరలా యూట్యూబ్ చరిత్రలో ఇలా గురు అన్నయ్య గారితో, గురువు గారితో మాట్లాడేటువంటి అవకాశం కలిగింది. ఇది చాలా తక్కువ మందికి జరిగేటువంటి ఒక అదృష్టంగా భావిస్తున్నాను. అన్నగారు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో యువత తప్పుదారులు తొక్కుతోంది. దీనికి తల్లిదండ్రులే ముఖ్యమైనటువంటి కారణంగా చాలా చోట్ల చాలామంది చెప్తున్నారు, అది కొంతవరకు జరుగుతుంది కూడాను. అలా కాకుండా తల్లిదండ్రులు అసలు ధర్మమైనటువంటి మార్గంలో ఉండాలంటే ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి మీ మాటల్లో?
ఇలా ఉంటే మనిషి, ఇలా ఉంటే పశువు, ఇలా ఉంటే మృగం, ఇలా ఉంటే తిర్యగ్జాతులు. పిపీలికాది బ్రహ్మపర్యంతం అన్నారు. అంటే పిపీలికం ఎలా ఉండాలో ఆల్రెడీ డిజైన్ అయింది, బ్రహ్మ ఎలా ఉండాలో ఆల్రెడీ డిజైన్ అయింది, ఇన్ బిట్వీన్ జగత్తు ఎలా ఉండాలి ఆల్రెడీ డిజైన్ అయ్యి కిందకు వచ్చింది. జీవితం అంటే మనమేం కొత్తగా క్రియేషన్ చేయాల్సిన పని లేదు, అంతా చక్కగా క్రియేటివ్ ఆర్ట్ డైరెక్టర్ చేత క్రియేట్ చేయబడి వచ్చింది.
ఓకే,
ఆ వచ్చినటువంటి జీవితానికి మనం మెరుగులు దిద్దుకోవాలి. ఈ మెరుగులు అనేటువంటివి మన చేతిలో ఉన్నాయి. ఇప్పుడు ఇల్లు కడతాడు బ్రహ్మాండంగా, ఏదో పైన సున్నం వేసి వెళ్ళిపోతాడు, అంతవరకే బిల్డర్ పని.
బెడ్రూమ్కి ఏ రంగు వేసుకోవాలి, ఓ గోడ ఏ కలర్లో ఉండాలి, దానికి కాంటి కూడా వేరే, ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఏంటి, ముప్పై నలభై ఏళ్ళు ఉండేటువంటి ఇంటికే మనం ఇన్ని చక్కగా ఇంటీరియర్ డెకరేషన్ ఎలా ఉండాలి, బయట డెకరేషన్ ఎలా ఉండాలి, పూల తొట్టి ఎక్కడ పెట్టాలి, తులసి కోట ఎక్కడ పెట్టాలి, అందులో వేళ్లాడబడుతున్నటువంటి కుండీలు ఎక్కడ ఉండాలి, ఇంత డిజైన్ చేస్తున్నాం. ఏమిటి, ఆ ఇంటికి మహా ఉంటే ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు లైఫ్ లైన్, ఓని ఒక యాభై ఏళ్ళు డెబ్భై ఏళ్ళు లైఫ్ లైన్. ఒక యాభై డెబ్భై ఏళ్ళ లైఫ్ లైన్ ఉన్నటువంటి ఇంటికే నువ్వు ఇంత కన్స్ట్రక్టివ్ మైండెడ్గా ఆలోచిస్తున్నప్పుడు కొన్ని వేల తరాలకి నువ్వు ఆదర్శప్రాయంగా నిలవాలి అనుకున్నప్పుడు ఇంకా ఎంత కన్స్ట్రక్టివ్ మైండెడ్గా ఉండాలి. ఇది ఇంటర్నల్ మైండ్ చెప్పేది. మనకి అత్యంత ముఖ్యమైనటువంటిది బాల్యావస్థ. అంటే మొక్కై వంగనిది మానై వంగునా అని శాస్త్రం చెప్పింది.
మన
పిల్లలు చిన్నతనంలో వాళ్ళకి డబల్ గేమ్లు ఆడటాలు, డ్యూయల్ రోల్ చేయటాలు ఉండవు. మనస్సులో ఏది ఉంటుందో నాలుక మీద అదే అంటారు. ఉదాహరణ, ఎవరన్నా మన ఇంటికి చుట్టం వస్తున్నప్పుడు మా పెద్దవాళ్ళు, అబ్బా వీడు మళ్ళా వస్తున్నాడు రా నాయన, చచ్చిపోతాం, చెయ్యాల్సి వస్తుంది అని మన ముందు అంటారు. మనం అప్పుడు విని అది గుర్తుపెట్టుకుంటాం. మూడో రోజో నాలుగో రోజో వాడు మళ్ళీ మన ఇంటికి వస్తున్నప్పుడు మనం వెంటనే రియాక్ట్ అవుతాం. అమ్మోయ్ మొన్న వచ్చినప్పుడు అమ్మ వీడు మళ్ళా వస్తున్నాడురా, చెయ్యాలి, చేయలేక చచ్చిపోతాం అనుకున్నావే, ఆ అనుకుంటున్న ఆయన వస్తున్నాడే అని చెబుతాడు. అంటే ఏంటి, వాడికి రెండూ లేదు,
ఏం లేదు, మనం ఏది ఇంజెక్ట్ చేస్తే అదే
స్వచ్ఛంగా ఉంటారు. అలా స్వచ్ఛంగా ఉన్నటువంటి అద్దంలాగా ఉన్నటువంటి పిల్లల మనస్సు మనం మలిచినట్టంటే వాళ్ళు మైనం ముద్ద, మట్టి, బంకమన్ను, దాన్ని నువ్వు ఎలా మలుపుస్తే అలా మలుపుతారు. అసలు అలా మలచటానికి నీకు అర్హత ఉందా, ఇది ఆలోచించాలి పెద్దవాడు. తెలంగాణలో సామెత ఉంది, బాప్ చార్ సౌ బీస్ హైతో బేటా దో సౌ దస్ హో జాయేగా, ఇస్మే క్యా ఫర్క్ హై. ఎదుటివాణ్ణి సరిదిద్దాలి అంటే ముందర మనం సరిదిద్దబడి ఉండాలి. రామకృష్ణ పరమహంస దగ్గరికి ఎవరో తల్లి పిల్లవాడిని తీసుకొచ్చి, వీడికి బెల్లం అంటే ఇష్టం అండి, చచ్చిపోతున్నాను, రోజు కిలోలు కిలోలు తింటున్నాడు, ఏం చేయమంటారు అంటే ఒక వారం రోజులాగి రండి అన్నట్ట. ఆవిడ అనుకుంటే ఏదో మంది ఇస్తాడే, యాంటీబయాటిక్స్ ఇస్తాడు, అది ఇస్తాడు, ఇది ఇస్తాడు. ఎనిమిదో రోజు పొద్దున వచ్చిందట. పరమహంస గారు, రే నాయన బెల్లం తినకూడదు మానేయ్ అన్నట్ట. అంటే ఆవిడ, అయ్యో ఇంతోటి దానికి ఏడు రోజులు తిరిగానా, ఊరుకోవచ్చు కదా. అంటే మన దృష్టిని బట్టి మనకి సృష్టి కనపడుతుంది.
అంతే,
లోపం దృష్టిలో ఉంది, సృష్టిలో లేదు.
సృష్టిలో
దృష్టి మార్చుకుంటే సృష్టి తెలుస్తుంది. అందుకే మనం విజన్ మార్చు, విజన్ మార్చు, విజన్. ఈ విజన్ ఎక్కడ మార్చాలి? ఇంటర్నల్ విజన్ మార్చుకోవాలి. ఏమండి ఇంతోటి దానికి ఆ రోజే చెప్పచ్చు కదా, ఇప్పుడు ఎందుకు చెప్పారు అందుట. పరమహంస నవ్వి, అమ్మ ఇది ప్రాక్టీస్లోకి తెచ్చుకోవడానికి నాకు ఏడు రోజులు పట్టింది. ముందర నాకు కాన్ఫిడెన్స్ వస్తే కదా నేను వాడికి చెప్పగలుగుతాను. అందుకని పిల్లలు చెడిపోయినప్పుడు, పిల్లలు దుర్మార్గంగా ఉన్నప్పుడు, పిల్లలు చేతికి అందకుండా తిరుగుతున్నప్పుడు వీళ్ళు ఏడుస్తారు. ఏడ్చే ముందు అసలు ఒకసారి వీళ్ళు ఆలోచించాలి, ఇంత స్థితి ఎందుకు వచ్చింది అని. అందుకనే ఇక్కడ ధర్మశాస్త్రం ఏం చెప్పింది, తల్లిదండ్రులు సక్రమమైన పద్ధతుల్లో ఉండి వాళ్ళు పిల్లల్ని పెంచినప్పటికీ ఆ పెంచబడ్డటువంటి పిల్లలు దుర్మార్గాల యందు తిరుగుతూ ఉంటే అది వాడి ప్రారబ్ధమని వదిలేసేయండి అని చెప్పింది. ఆ దోషం తల్లిదండ్రులకు అంటదండి, వాడి ప్రారబ్ధం అది.
అంతే.
నీ గర్భవాసాన పుట్టడం అనేటువంటిది వాడి అదృష్టం, ఈ దౌర్బల్యంతో ఉండటం వాడి ప్రారబ్ధం. నువ్వు చూసావు, నువ్వు వీలైనంత వరకు వాడిని మార్చాలి, వాడిని మంచి దోవలో, వాడు మారలేదు, అది వాడి ప్రారబ్ధం, అది అనుభవిస్తే అయిపోతుంది. అప్పుడు వదిలిపెట్టమన్నారు. అంతేగాని చేజేతులారా మనం వాడిని చెడగొట్టి తోటకూర దొంగతనం చేసినప్పుడు ఊరుకొని ఒరే ఇంక రెండు కట్టలు తీసుకురాకపోయినావా అంటే రేపు వాడు పెద్ద పెట్టే ఎత్తుకొస్తారు, అప్పుడు పోలీసులు వస్తారు.
నాశనం చేయకూడదు.
అప్పుడు వాడేమడుగుతాడు, తోటకూర తెచ్చేటప్పుడే నువ్వు ఆపితే పోలీసులు మన ఇంటికి వచ్చేవాళ్ళు కాదు అని అడుగుతారు.
అంతే.
అందుకని చిన్నతనంలోనే పిల్లల్ని మనం మోల్డ్ చేయాలి. మనకి తెలియదు ప్రపంచం ఏమిటంటే ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కడ మొదలైంది అంటే నిజంగా పిల్లల్లో మొదలవలా, తల్లిదండ్రుల్లో మొదలైంది. ఏం వాడికి వాడికి కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లోనే చదివించాలా? మేమంతా వీధి బళ్ళల్లో చదువుకున్నాం. పదో తరగతి పూర్తవటానికి మాకు రెండు వేలు పట్టినాయి. పదో తరగతికి రెండు వేలు
పూర్తయిపోయింది.
పూర్తయిపోయినాయి. పదో తరగతి చివరి పరీక్ష రెండు వేలతో మేము రాసేసి ప ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు రెండు వేల రూపాయలతో మా చదువు అయిపోయిందంటే ఏం మాకు చదువు రాలేదా, మేము బతకలేదా?
అవును.
ఏమిటి ఆ సంస్థలోనే చేర్చి ప్రీ నర్సరీకి రెండు లక్షలా?
అవును.
ప్రీ నర్సరీకి రెండు లక్షలు పెడితే పదో తరగతి వచ్చేటప్పటికల్లా వీడు ఆస్తులన్నా అమ్మాలి, ఊళ్ళో వాళ్ళనైనా అమ్మాలి.
అంతే.
సమాజానికి బ్యాక్ బోన్ అయినటువంటిది విద్య, వైద్యం, చిత్రరంగం, న్యాయ వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయాయి. సమాజానికి బ్యాక్ బోన్ అసలు. సమాజం బాగుపడాలంటే విద్యా వ్యవస్థ చల్లగా ఉండాలి, వైద్యం బాగుండాలి, న్యాయ వ్యవస్థ బాగుండాలి, ప్రజల్ని ఉద్దీపనం చేసే చిత్రరంగం బాగుండాలి.
ఉండాలి. అయితే
దౌర్భాగ్యం ఏంటంటే ఈ నాలుగు బాగుపడటానికి వీల్లేనంతగా నాశనం అయిపోయింది.
మొత్తం
మేము చదువుకున్నాం, ఇప్పుడు చదువుకొన్నాం, అంతే, చదువుకొన్నాం.
అంతే. అబ్బా! మంచి మాట.
ఇక వీడి కొనటంతో ప్రారంభించిన చదువు వీడేమవుతుంది, వీడు అమ్మకానికి మొదలు పెడతాడు, అమ్మకాన్ని మొదలు పెడతాడు, అంతే కదా.
అంతే. ఎంత ఖర్చు పెట్టారో దానికి త్రిపుల్ టైమ్ సంపాదించాలి.
లేకపోతే మందే లేని కరోనా రావటం ఏమిటి, మందే లేని కరోనాకి లక్షల్లో బిల్లులు రావటం ఏంటి? చచ్చిన వాళ్ళు చాలామంది బిల్లు కట్టలేక చచ్చారు కరోనా వచ్చి సావల.
అవును. అవును.
ఎందుకని మనం పిల్లల్ని మోల్డ్ చేయటంలో వాడికి నిజంగా చదువుకునేటువంటి లక్షణం ఉంటే వాడు చెట్టు కింద బళ్ళోనైనా చదువుకుంటాడు. వాడిని బలవంతంగా తీసుకెళ్ళి అందులోకి ఇందులోకి తోస్తే వాడు తట్టుకోలేడు, ఆ స్ట్రెస్ భరించలేడు, ఫ్యాన్ కన్నా ఉరేసుకుంటాడు, టెర్రస్ మీద నుంచైనా కింద దూకుతాడు. ఇది ఎక్కడ తప్పు? ఉభయత్రా ఉంది. నా నెత్తిన ఓ కిలో బరువు పెడితే మోస్తా కానీ వంద కిలోలు బరువు పెడితే నేను ఎట్లా మోస్తాను?
అంతేగా, ఏదైనా మోయగలిగినంత ఉండాలి.
వాడు చూ వాడికి వాడిని కన్నది మనమే కదా. వాడి కెపాసిటీ, వాడి క్యాపబిలిటీ, వాడి క్యాలిబరు మనకి తెలుసు కదా. ఎందుకు వాడి మీద అంత బర్డెన్ పెట్టడం? అంటే ఏంటంటే పక్కింటి వాళ్ళ పిల్లాడు అక్కడ చదువుతున్నాడు, ఎదురింటి పిల్లవాడు భాష్యలో చదువుతున్నాడు, మూలింటి పిల్లవాడు చైతన్యాలో చదువుతున్నాడు, నా ఇంటి పిల్లవాడు నారాయణలో చదవాలి. ఏంటి దీనివల్ల లాభం? చదువు ప్రధానమా, స్టేటస్ ప్రధానమా?
ఇక్కడ స్టేటస్సే ముఖ్యంగా జనాల్లోకి వెళ్తుంది.
అదే అదే అది కూడా ఏంటంటే అవసరం ఉన్నటువంటి వాడు మామూలుగానే ఉన్నాడు, అవసరం లేనివాడు వేషం వేసుకుంటే మాటికి ముందు ఆ లాక్కో వేషాన్ని లాక్కోవటం మొదలు.
దాన్ని
ఇప్పుడు అదే అవుతున్నది లోకల్లో. పిల్లల్ని మనం మన కోసం చదివించట్లేదు, మన కోసం వాళ్ళని బతికించట్లేదు, లోకం కోసం బతికిస్తున్నాం. రేపు ఎవరన్నా అడిగితే మీ వాడు ఎక్కడ? ఇదివరకటి దాకా అమెరికా అనేవాడు, ట్రంప్ పుణ్యమా అని రెండున్నర లక్షల మంది వెనక్కి వస్తున్నారు. ట్రంప్ కార్డు అట్లా పడ్డది. ఎవరినన్నా అడగండి, మా పిల్లవాడు అమెరికా. ఏం చేస్తారు అమెరికా పోయి వీళ్ళు? ఇద్దరు తినే అన్నం ముగ్గురికి పెట్టచ్చు కానీ ముప్పై మందికి ఎలా పెడతాం?
పెట్టడానికి కష్టమే కదా. అంతే
ఎలా వస్తుంది?
మంది పెరిగితే మజ్జిగ పలచన అవుతుంది.
ఇప్పుడు అంతే. ఎవరెవరు ఏ తప్పేం లేదు అసలు, అందరూ ఒకే వృత్తి, అంద ఎక్కడ కుదురుతుంది అసలు? ప్రపంచమే ఇన్బ్యాలెన్స్డ్గా ఉంది. ప్రపంచమే ఓ పక్కకి తిరిగి ఒక పక్కకి ఉన్న ప్రపంచంలో అంతా బ్యాలెన్సింగ్ ఎట్లా అవుతుంది అసలు? ఏంటంటే సంపాదన సంపాదన సంపాదన. ఏం చేస్తారు సంపాదన? పోని సంపాదించాడు, ఆ స్ట్రెస్లన్నీ బాగా ఎక్కువైపోయి బ్రెయిన్ స్ట్రోకులు రావటాలు, హార్ట్ అటాకులు రావటాలు ఎందుకు అసలు? అంత కన్ను పోయేంత కాటికి ఎందుకు? అందుకే ధర్మశాస్త్రం చెప్పింది, నాయన పొట్ట ఉన్నదే జానెడురా, జానెడు పొట్టకు చారెడు నూకలు చాలు అని చెప్పింది. వెనకట్లో మా చిన్నప్పుడు డబ్బు డబ్బు చూసాం. అసలు డబ్బు లేనప్పుడు మేము చక్కగా ఉడికినన్నం, ఉడికిన కూరలు, చింతకాయ పచ్చడి, గోంగూర పులుసు కూర, ఉత్తపప్పు, మజ్జిగ పులుసు అన్నీ వేసుకున్నాం.
ప్రశాంతమైన జీవితం.
ఇప్పుడు డబ్బు వచ్చిన తర్వాత పచ్చి కూరలు తింటాం మొదలుపెట్టాం, పచ్చి కూరలు తింటాం మొదలుపెట్టాం.
వెనకాల చెట్టు కింద పడుకుంటే నిద్ర పట్టేది. ఇప్పుడు నిద్ర పట్టడానికి రెస్టిల్ ఫైవ్ వేసుకుంటే కానీ పట్టట్లే. అది కూడా one and one and half hour only. తర్వాత లేచి వాకిట్లో కూర్చొని సీసీ కెమెరాలో వచ్చే వెహికల్ పోయే వెహికల్ చూస్తూ తెల్లార్లు గుర్ఖా పని వీడు. ఇవంతా ఏమిటి అంటే మానసిక దౌర్బల్యం. మనము అట్లాగే ఉన్నాం అంతే కదా. ఇప్పుడు ఏ విత్తనం పెట్టామో అదే మొక్కొస్తుంది, ఏ మొక్కొచ్చిందో అదే పండు వస్తుంది, ఏ పండు వచ్చిందో ఆ రుచే వస్తుంది. విత్తనం పెట్టేటప్పుడే మనకి ఐశ్వర్యము దరిద్రము బహిర్గతంగా లేవు, మనస్సులోనే ఉన్నాయి. తృప్తిని మించిన ఐశ్వర్యం, భక్తిని మించిన మోక్ష సాధన లేదని చెప్పింది భాగవతం.
లేదు,
మోక్ష సాధన సమగ్ర్యాం భక్తిరేవ గరీయసి. తృప్తి ఉంటే అన్నీ ఉన్నట్టే, తృప్తి లేకపోతే ఏమున్నా కూడా ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. ఇప్పుడు లక్ష రూపాయలు ఇచ్చారు నాకు సన్మానం చేసి, నేను ఏడుస్తూ వాళ్ళని అడుగుతా, ఆటో ఖర్చులు ఇవ్వలేదేమండి, క్యాబ్ ఇవ్వలేదే, క్యాబ్ ఖర్చులు ఇవ్వలేదే, ఎందుకు లక్ష ఇచ్చారుగా?
దీంట్లో సంతృప్తి లేదు.
లేదు, సంతృప్తి లేని జీ. అందుకనే భాగవతంలో వామనుల వారు మంచి మాట చెప్పారు, వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగులేశమైన పదివేలనుచున్ తృప్తించెందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే. తృప్తి లేనివాడు ఏడు ద్వీపాల్లో కూడా ఏడుస్తూనే ఉంటాడు. అందుకే శంకర్ల వారు ఇంకోటి చెప్పారు, చితి అనేది వంటిది మృతకళేబరాన్ని దహిస్తుందిరా, చింత బ్రతికున్న కట్టెనే కాల్చేస్తుంది.
చింత
ఇప్పుడు చాలామంది దేని చేత కాల్చబడుతున్నారు అంటే చింత చేతనే కాల్చబ కారణం ఏమిటంటే ఇదిగో ఈ ఈ కాంపిటీషను, ఈ పోటీ.
చింత అవును
ఇది మంచిదైతే ఒప్పుకోవచ్చు, ఇది ఆహ్లాదకరమైన పోటీ కాదు.
అవును
దీనివల్ల ఏమిటంటే మానసికంగా చితికిపోతాం, శారీరకంగా చితికిపోతాం. అంత చితికిపోయే బతుకెందుకు అవసరమా? భగవంతుడు చక్కగా మనల్ని పైన నిలబెట్టి, ఒరే ఈ దోవలో నడవండిరా, నేనున్నాను, మై హూనా చింతామత్కరో బెటా జావ్ అని ఆయన చెబితే మనం అటు ఇటు చూస్తుంటాం. ఏం కర్మ ఏంటంటే దురాశ, దురాశ. అంతా నాకే కావాలి, అన్నీ నేనే పొందాలి, నన్ను మించి ఎవడూ ఉన్నతంగా ఉండకూడదు, అందరి చూపు ఎందుకుంటుంది నీ మీద చూపు? కాస్త వయసు అయిన తర్వాత యాభై వచ్చిన తర్వాత ఏమైనా నన్ను ఎవరూ గుర్తుపట్టలేదన్నట్ట పెళ్ళాంతో, నిన్ను అప్పటికే ఎక్కువ గుర్తుపట్టింది చాలు ఊరుకో అంది. అంటే దీని అంతటికీ ఏమిటంటే మానసిక సమతుల్యత లేకపోవటము. మనం ఎక్కడో పొల్యూషన్ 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 అంటున్నాం. పొల్యూషన్ బయట లేదు, గుండె ఇంట్లోనే ఉంది, లోపలే ఉంది. Internal pollution.
ఈ తడి చెత్త, పొడి చెత్త, బ్లూ బకెట్టు, గ్రీన్ బకెట్టు అది కాదు అసలు. ఈ చెత్త ఎత్తి పారేయాలి ముందర. లోపల ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, అసహనం. ఈ అసహనాన్ని ఎత్తిపారేస్తే అన్ని ఎక్కడున్నా మనకి దిగులు లేదు అని మనకి పెద్దలు చెప్పారు, శాస్త్రం చెప్పింది. వీళ్ళు చెడిపోయినా వాళ్ళు చెడిపోయినా, వీళ్ళు బాగుపడినా వాళ్ళు బాగుపడినా కారణం ఏంటంటే వాళ్ళ మానసిక సంస్కారం అది ఉండటమే. మానసిక సంస్కారం లేకపోతే దరిద్రం అన్నారు, మానసిక సంస్కారం ఐశ్వర్యము అన్నారు.
తప్పనిసరిగా గారు.
వాసుదేవ.